భారతదేశ సినీ ఇండస్ట్రీలో సునామీ రాబోతుందా అంటే అలాంటిదే అని చెప్పాలి. ఎందుకంటే రెండు పెద్ద సినిమాలు ఒకే రోజు విడుదల కాబోతున్నాయి. ఒకటి హృతిక్ రోషన్ ఎన్టీఆర్ నటించిన war two అయితే, మరొకటి superstar rajinikanth నటించిన కూలీ. ఈ రెండు సినిమాలు ఆగస్టు పద్నాలుగున విడుదల కానుండడంతో అభిమానులలో గందరగోళం నెలకొంది. ఈ రెండింటిలో ఏ సినిమా హిట్ కాబోతుంది అనే చర్చ నడుస్తుంది. దీనిపై ఓ డీటెయిల్డ్ అనాలిసిస్. కూలీ చిత్రానికి వరుస హిట్లతో దూసుకుపోతున్న లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహిస్తున్నారు. అనిరుద్ సంగీతం సమకూర్చుతున్నారు. తమిళ superstar Rajinikanth, Telugu star hero Akkineni Nagarjuna, Bollywood mister perfect Aamir Khan, ఉపేంద్రలు కూలీ సినిమాలో కీలక పాత్రలలో పోషిస్తున్నారు. war two సినిమాకు బ్రహ్మాస్త్ర వంటి విజువల్ వండర్ను తెరకెక్కించిన అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో హృతిక్ రోషన్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రధాన పాత్రలలో నటించారు. కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. ప్రస్తుతం ఈ రెండు సినిమాలు ఒకే రోజు విడుదల కావడంతో ఏ సినిమా మెప్పిస్తుందో అని ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో ఈ రెండు సినిమాల అభిమానులు మధ్య వార్ అయితే జరుగుతోంది. ఇదిలా ఉండగా ఐఎండిబి ప్రకారం రెండు వేల ఇరవై ఐదు రెండో అర్ధ భాగంగా ఏ సినిమా కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో అన్న విషయాన్ని ఐఎండిబి బయటపెట్టింది. ఇందులో superstar rajinikanth నటించిన కూలీ సినిమా మొదటి స్థాయిలో ఉంది. యంగ్ హీరోలను పక్కన పెట్టి డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో ఉన్న రజనీ మొదటి స్థాయిలో ఉండడం ఆశ్చర్యానికి గురి చేసింది. తర్వాత స్థాయిలో war two ఉంది. దీనిని బట్టి చూసుకున్నట్టయితే కూలీ సినిమా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు అన్నది బయటపడింది. అయితే Bollywood mister perfect Aamir Khan Coolie సినిమాలో భాగంగా కావడంతో నార్త్లో కూడా మంచి విజయం సాధిస్తుందని రజనీ అభిమానులు ఆశిస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా war two cinema ఏడు వేల ఐదు వందల స్క్రీన్లలో విడుదలవుతుందని టాక్. అదే అయితే మాత్రం సినిమా భారీ ఓపెనింగ్స్ రావడం ఖాయం. ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కలిసి నటించిన సినిమాగా war two పై హ్యూజ్ బజ్ ఉంది. త్రిబుల్ ఆర్తో పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటిన తారక్ ఆ నెక్స్ట్ దేవరాతో ఆడియన్స్ అందరినీ పలకరించారు. ఎన్టీఆర్ బాలీవుడ్లో చేసిన మెయిడ్ ఇన్ ప్రాజెక్టుగా war two పై ఎక్స్పెక్టేషన్స్ పీక్స్లో ఉన్నాయి. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ఇద్దరు కలిసి తమ బెస్ట్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇదే అయితే ఏ మాత్రం తగ్గకుండా కూలీ సినిమా వస్తుంది. superstar rajinikanth హీరోగా మన కింగ్ నాగార్జున విలన్గా కూలీ వస్తుంది. కూలీ సినిమాలో Kannada star Upendra, Bollywood mister perfect Aamir Khan కూడా నటించారు. అయితే ఒకే రోజు రిలీజ్ అవుతున్న ఈ రెండు సినిమాల మధ్య గట్టి పోటీ ఏర్పడుతోంది. పోటీ మాట ఆటించదే కూలీ సినిమా ప్రమోషన్స్ జోరు పెంచింది. తమిళ్లో ఆల్రెడీ పెద్ద ఈవెంట్ నిర్వహించారు. రీసెంట్గా తెలుగులో ఒక ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేశారు. నెక్స్ట్ తెలుగులో ఒక భారీ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారట. ఈ ప్రమోషన్స్ వల్ల కూలీ సినిమా మీద కాస్త బజ్ ఎక్కువగా ఏర్పడింది.
సౌత్లో rajinikanth సినిమాకు ఉన్న క్రేజ్ మనందరికీ తెలిసిందే. అందులోనూ లోకేష్ లాంటి టాలెంటెడ్ డైరెక్టర్ చేసిన సినిమా అవ్వడం వల్ల అంచనాలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. కూలీ సినిమాలో rajinikanthతో పాటు నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ ఉండటంపై ఆడియన్స్ ఎక్కువగా ఎగ్జైట్ అవుతున్నారు. వార్ టూలో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ లాంటి స్టార్ హీరోలు ఉన్నప్పటికీ కూడా ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ అంతగా లేవు. అయితే నార్త్లో కూలీ కన్నా వార్ టూకే ఎక్కువగా బజ్ ఉంది. ఆల్రెడీ వాళ్ళు వార్ టూ బుకింగ్స్ ఓపెన్ కాగా ఫ్యాన్స్ బుక్ చేసుకున్నారట. వార్ టూ, కూలీ ఈ రెండు సినిమాలకు మొదటి టాక్ ఎక్కువగా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. ముందు ఏ సినిమా పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే దానికే ఎక్కువగా అడ్వాంటేజ్ ఉండే ఛాన్సెస్ ఉంది. వార్ టూ, కూలీ రెండు సినిమాలలో కామన్ పాయింట్ ఒకటే, రెండు కూడా మల్టీ స్టారర్గా వస్తున్నాయి. Of course war two N T R, Hrithik Roshan ఇద్దరే నటించారు. కానీ కూలీలో rajinikanthతో పాటు మరో ముగ్గురు స్టార్లు నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ కూడా నటించారు. కూలీలో తెలుగులో ఆల్రెడీ ప్రమోషన్స్ మొదలు పెట్టగా వార్ టూకి ఇంకా ప్రమోషన్స్ షురూ కాలేదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం మంచి ప్రమోషన్స్ ఆశిస్తున్నారు. ఇక రెండు సినిమాల ఆడియన్స్ ఇంట్రెస్ట్గా చూస్తే ఇటు rajinikanth ఫ్యాన్స్, నాగార్జున ఫ్యాన్స్ కూలీ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక వార్ టూ కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్, హృతిక్ రోషన్ ఫ్యాన్స్ కూడా అంతే ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. అయితే ఈ రెండు సినిమాలలో ఆడియన్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏదవుతుంది అన్నది డిస్కషన్ నడుస్తుంది. మన ఆడియన్స్ రెండు సినిమాల మీద ఆసక్తిగా ఉన్నారు. సో వార్ టూ మొదటి షో చూసి అదే రోజు ఈవినింగ్ కూలీ చూసే అవకాశం ఉండొచ్చు, లేదా కూలీ చూసిన తర్వాత వార్ టూ చూసే అవకాశం ఉండొచ్చు. సో ప్రమోషన్స్ వైజ్ చూస్తే కూలీ దూకుడు మీద ఉంటే వార్ టూ ఇంకా సరైన ప్రమోషన్స్ మొదలు పెట్టలేదు. వార్ టూ తెలుగు రెండు రాష్ట్రాలలో సితారా నాగవంశి రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ని గ్రాండ్గా కూడా చేశారు. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ సక్సెస్ కూడా అయింది. సినిమా డైరెక్టర్ లోకేష్ మీద ఆడియన్స్ అంచనాలు బాగున్నాయి. సో లోకేష్ సినిమాలు ఇప్పటికే చాలా క్రేజ్ సంపాదించుకుంటున్నాయి. కూలీకి నార్త్లో మాస్ ఆడియన్స్ క్రేజ్ కూడా యాడ్ అవుతుంది. వార్ టూకి సౌత్ యాక్షన్ ప్రియులు నుంచి ఇంట్రెస్ట్ ఉంది. ఇలా రెండు సినిమాల మధ్య ఎందులోనూ తగ్గని వార్ ఫిక్స్ అయ్యేలా ఉంది. దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియచేయండి.